ఏమంట hi friends, welcome to my channel. ఈరోజు మటన్ వండుతున్నా, సండే స్పెషల్ మటన్. అందుకోసం ఇది మసాలా, చెక్క, ఇలాచీలు, లవంగాలు, ఇది పువ్వు, ఇది ఆకు, బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ, పుదీనా, కేజీ మటన్ సరిపడా ఆయిల్. ఇప్పుడు వీటిని వేసుకుందాము. నెక్స్ట్ పుదీనా, ఉల్లిగడ్డ, రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా, జర పెద్ద సైజు. కేజీ మటన్కి పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు తీసుకున్నా.
ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయ్యేదాకా మనం ఉంచుకోవాలి.
ఒక ఐదు లేదా ఆరు పచ్చిమిరపకాయలు సగం ఉంచుకున్నా నేను పచ్చిమిరపకాయలని. ఈ ఉల్లిగడ్డ మంచిగా ఎర్ర కలర్ వచ్చేదాకా గోలాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాము. కౌసు కూరలకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎక్కువ వేసుకోవాలి. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ స్మెల్ పోయేదాకా గోలించుకున్నాము. పసుపు, ఫోన్ అందియకమ్మా. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ గోలిందండి. మటన్ వేసుకుందాము. మటన్ మంచిగా కలుపుకోవాలి రెండు మూడు సార్లు. ఇది బాగా కలిసేదాకా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, దీన్ని మనము ఒక రెండు నిమిషాలు అంటే ఒక రెండు విజిల్లు వచ్చే వరకు క్యాప్ పెట్టుకొని పెట్టుకుందాము. ఒక రెండు విజిల్ రావాలి.
మూడు మూడు విజిల్ తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాము. కారపొడి ఒక రెండు చెంచాల కారపొడి, అలాగే ఒక చెంచా ఉప్పు. ఉప్పు కొద్దిగా వేసుకోండి, ఉప్పు ఎక్కువ అయితే ఏం చేయలేము మళ్ళీ. మంచిగా కలుపుకుందాం. ధనియాల పౌడర్, కొత్తిమీర పొడి, సూప్ కోసం వాటరు సరిపోతుందండి. ఈ కూర అనేది ముదిరితే వాటర్ రెండు మూడు గ్లాసులు పోసుకోవాలి. ఇది లేతది కాబట్టి నేను ఒక గ్లాసు పోసుకున్నా సరిపోతుంది. మళ్ళీ ఒక పది నిమిషాలు క్యాప్ పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుదాము. విజిల్ వచ్చే వరకు క్యాప్ పెడదాము. కర్రీ రెడీ అయిందండి. చూసారా ఎంత బాగా ఉందో. ఓకే, ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాం. ఇక ఉడికింది చూడండి, చూపిస్తా. ఇగో చూసారా ఉడికిపోయింది, చూసిందా? ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.